ఇంట్లో మూడు దీపాల కంటే ఈ ఒక్క దీపం పెట్టడం వల్ల ఇంట్లో చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. దీనైతే panchamukha deepam అంటారండి. అలాంటి దీపాలను మనం ఆన్లైన్లో గానీ లేదా బయట తీస్తూ ఉంటామన్నమాట. దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువగా అండి. చాలా సింపుల్గా ఈ పంచముఖ దీపానికి ఒకేసారి మనం ఐదు ఒత్తులు తయారు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి. అసలు మనం బయట కొనే పని లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను పత్తి మరియు కొత్త బాటిల్ తీసుకున్నానండి. ఇలా క్యాప్ తీసుకునే విధంగా అంతా సెట్ చేసుకోవాలన్నమాట. కొత్త టూత్ పిక్ తీసుకునే విధంగా అంతా మనం తీసుకొని చూడండి, ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. పైన అయితే చూడండి ఇలా ఒకటి చేసుకోవాలి. ఇప్పుడు కింద కూడా ఈ విధంగా మనం సెట్ చేసుకొని తీసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా ఇలా అన్ని మనం ఒక ఐదు తయారు చేసుకొని తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత దీనికి పచ్చిపాలు కుంకుమ తీసుకునే విధంగా కలర్ అయితే అప్లై చేసి చూడండి అన్ని ఆరించుకున్న తర్వాత ఇప్పుడు దీని అయితే సర్కిల్ షేప్లో ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలండి. అన్ని ఒక దగ్గర చేర్చి చూడండి, చివర్లో మిడిల్లో అయితే ఒత్తులను అయితే ఈ విధంగా మనం పైకి అయితే తీసుకోవాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా దీని అయితే మనం ఇక వెలిగించుకోవడమే అండి. మనం బయట తీసే బదులు ఇంట్లోని విధంగా panchamukha deepam కావాల్సిన vattulu తయారు చేసే విధంగా వెలిగించుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ అండి, ఈజీగా ఉంటుంది ఈ ఐడియాతో.